మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు వాక్య ధ్యానాంశమునకై మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము మొదటి నుంచి ఇరవై వచనాలు మనం ధ్యానించాం. ఈ యొక్క ఇరవై వచనాల్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అక్కడున్న శాస్త్రులు పరిసయ్యులు ప్రశ్నిస్తున్నారు. ఏమని ప్రశ్నిస్తున్నారని ఇక్కడ మనం చూసినట్లయితే, ఇదిగో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు చేతులు కడుగుకొనకుండగా భోజనం చేయుచున్నారు. ఆ యొక్క పరిస్థితిని చూసిన ఆ యొక్క శాస్త్రులు పరిసయ్యులు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి, ఇదిగో నీ యొక్క శిష్యులు చేతులు కడుగుకొనకుండగా మన యొక్క పెద్దల ఆచారాలని అతిక్రమించి భోజనం చేస్తున్నారు కదా అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రశ్నించినప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మాట మాట్లాడుతున్నారు. మీరైతే పెద్దల ఆచారాలను మీరు పాటిస్తూ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తున్నారు కదా అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ యొక్క పరిశీలన శాస్త్రాలను ప్రశ్నిస్తున్నాడు. ప్రియులారా, ఏమని అంటున్నాడు ఇక్కడ? పెద్దల ఆచారాలను మీరు పాటిస్తున్నారు కానీ దేవుని ఆజ్ఞను మీరు అతిక్రమిస్తున్నారు కదా అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారిని ప్రశ్నిస్తున్నాడు. ప్రియులారా, వాక్యం వింటున్న ప్రియులారా, నిన్ను నన్ను మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రశ్నిస్తున్నారు. ఇదిగో మనము ఆచారాలను మనం పాటిస్తున్నామా, లేదంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనము పాటిస్తున్నామా? దేవుని యొక్క ఆజ్ఞను మనము అతిక్రమిస్తున్నామా? ఒకసారి మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం ప్రియులారా. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ యొక్క పరిశీలన శాస్త్రాలను ప్రశ్నిస్తున్నారు. ఏమని ఇక్కడ మాట్లాడుతున్నారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఇదిగో మీరు ఆచారాలను పాటిస్తున్నారు కానీ దేవుని ఆజ్ఞను మీరు అతిక్రమిస్తున్నారు. ఈ యొక్క మాట మనం చదివినట్లయితే, తల్లిదండ్రులను గనపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చెను అనే మాటను మనం మాట్లాడుతున్నాడు. అక్కడున్న శాస్త్రులు పరిసయ్యులు ఎలా ఉన్నారని మనం చూసినట్లయితే వారు తల్లిదండ్రులను గణపరచని వారిగా ఉన్నారు. అయితే ఆ యొక్క మాటను విన్న ఆ యొక్క శాస్త్రులు పరిసయ్యులు మనసులో ఒక ఆందోళన చెందింది ప్రియులారా. అక్కడి నుంచి వారు వెళ్ళిపోయారు. అయితే వారి యొక్క హృదయం ఎలా ఉంది అని అంటే, వారు ఎలా నడుచుకుంటున్నారంటే వారి యొక్క ఆచారములను వారు పాటిస్తున్నారు కానీ దేవుని యొక్క ఆజ్ఞను వారు అతిక్రమిస్తున్నారు. ఇదిగో మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనకరమో అది దేవార్పితమని చెప్పి ఆ యొక్క ఆజ్ఞలను వారు పాటించట్లేదు. ఇదిగో ప్రతిదినం వారు దైవార్పితమని చెప్పేసి ఇదిగో ఆ యొక్క ఆజ్ఞలను వారు పాటించట్లేదు. అనగా వారి యొక్క తల్లిని తండ్రిని వారు ఘనపరచట్లేదు ప్రియులారా. అయితే నేటి తరంలో విశ్వాసులైన మనము ఇదిగో మనము మతాన్ని మనం అనుసరిస్తున్నామా? ఎందుకు అని అంటే ఇక్కడున్న ఈ యొక్క శాస్త్రులు పరిసయ్యులు కావచ్చు, వీరు ఆచారాలను పాటించేవారు. అంటే వీరు మతాన్ని అనుసరిస్తున్నారు కానీ ఇదిగో మార్గాన్ని వారు అనుసరించట్లేదు. దేవుని ఆజ్ఞను వాళ్ళు పాటించట్లేదు. దేవుని ఆజ్ఞను వారు అతిక్రమించి ఉన్నారు. కాబట్టి వీరు మతాన్ని పాటించేవారు కానీ మార్గాన్ని అనుసరించేవారు కాదు ప్రియులారా. అయితే నేటి కాలంలో బ్రతుకుతున్న మనము ఈ యొక్క పరిశీలలాగానే లేదంటే ఈ యొక్క శాస్త్రులాగానే మనము కూడా మతాన్ని పాటిస్తున్నామా, లేదంటే మార్గాన్ని అనుసరిస్తున్నామా? మనం దేవుని యొక్క ఆజ్ఞలను మనము పాటిస్తున్నామా, లేదంటే అతిక్రమిస్తున్నామా? మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వీరి గురించి మాట్లాడుతూ ఇక్కడ ఏమంటున్నారంటే, ఇదిగో వారు ఈ యొక్క ఆచారాల నిమిత్తమై దేవుని యొక్క వాక్యమును నిరర్ధకారము చేయుచున్నారు అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని ఇదిగో ఆ యొక్క శాస్త్రులు పరిసయ్యులు నిరర్ధకము చేయుచున్నారు. విశ్వాసులైన మనము కూడా ఇదిగో దేవుని యొక్క ఆజ్ఞలను మనము పాటించకుండగా దేవుని యొక్క ఆజ్ఞలను మనము అతిక్రమించి ఇదిగో ఈ యొక్క ఆచారాలను మనము పాటిస్తూ ఇదిగో దేవుని యొక్క వాక్యాన్ని మనము నిరర్ధకరము చేయుచున్నాం ప్రియులారా. ఇదిగో ఆనాటిగా ఆనాటి కాలంలో శాస్త్రుల్లాగా పరిసయ్యుల్లాగా మన యొక్క నేటి విశ్వాసులైన మనము కూడా మన యొక్క జీవితం ఎలా ఉందంటే ఒక వేషధారుల్లాగానే మనం ఉంది. ఇదిగో వేషధారుడు పెదవులతోనే దేవుని స్తుతిస్తాడు గాని ఘనపరుస్తాడు గాని వాని యొక్క హృదయము దేవునికి చాలా దూరంగా ఉంది. అక్కడున్న శాస్త్రులు పరిసయ్యుల హృదయము కూడా దేవుని యొక్క హృదయానికి చాలా దూరంగా ఉంది. మన యొక్క హృదయాలు దేవునికి దగ్గరగా ఉన్నాయా, లేదంటే మనం పెదవులతోనే దేవుని ఘనపరుస్తున్నామా? దేవుడు మనతో ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇదిగో ఆ యొక్క శాస్త్రులు పరిసయ్యులు వేషధారులు, వారు పెదవులతోనే ఘనపరుస్తున్నారు కానీ వారి యొక్క హృదయము దేవునికి చాలా దూరంగా ఉంది. దేవుడు విశ్వాసులైన మనతో దేవుడు మాట్లాడుతున్నాడు ఈ యొక్క వాక్యం ద్వారా. మన యొక్క హృదయము దేవునికి దగ్గరగా ఉండాలి.
ఇదిగో ఇలా మనం చూసినట్లయితే దేవుడు ఇలానే మాట్లాడుతూ అక్కడున్న ఆ యొక్క శిష్యులకు కూడా ఈ యొక్క ఉపమానాన్ని చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నోటిలోనికి పోవినదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును. నోటిలో నుండి నోటిలోనికి పోయినది ప్రతిదీ కడుపులో పడి కడుపులో నుండి బహిర్భూమిలోకి వెళ్ళిపోతుంది అనే మాటను చెప్తూ, ఇదిగో నోట నుండి బయట వచ్చినవి హృదయము నుండి వచ్చును అనే మాటను మాట్లాడుతున్నాడు ప్రియులారా. నోటి నుండి ప్రతి వచ్చే ప్రతి మాట అది హృదయం నుండి వచ్చేదే. ఇదిగో ఇవే మనుష్యుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్న శిష్యులతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇప్పుడు అయితే ఏమంటున్నాడంటే, ఇక్కడ ఆ యొక్క హృదయంలో నుంచి వచ్చేటివే మనిషిని అపవిత్రపరుస్తున్నాయి. ఆ యొక్క హృదయం నుంచి వచ్చేటివి ఏంటివి? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషములు, ఇవన్నీ హృదయం నుండే వస్తాయి. కాబట్టి మొదటిగా మీరు మీ యొక్క హృదయాన్ని మీరు పవిత్రపరచుకోండి. ఇదిగో ఈ యొక్క భోజనం చేయడానికి ముందు చేతులు కనుకొ కడుకొనుట ఇవన్నీ చాలా చిన్నవి, కానీ దానికంటే ముందర మీ యొక్క మనస్సును అనగా మీ యొక్క హృదయమును మీరు కడుగుకొనుడి. ఎందుకంటే నోటి నుండి వచ్చు ప్రతి మాట హృదయం నుండి వచ్చును. ఆ యొక్క హృదయము ఇదిగో ప్రతి ఒక్క మనిషికి పాపానికి కారణమవుతుంది. కాబట్టి ఆ యొక్క హృదయాన్ని మీరు కడుక్కొనండి అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్న శిష్యులతో చెప్తున్నారు. అయితే ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మన యొక్క హృదయాన్ని మనం కడుగుకుంటున్నామా? మన యొక్క హృదయాన్ని మనం కడుక్కున్నట్లయితే ఇదిగో దేవునికి మనము దగ్గరగా ఉంటాం ప్రియులారా. మన యొక్క హృదయము దేవునికి దగ్గరగా ఉంటుంది. ఇదిగో నోటిలోనికి వెళ్ళినది ప్రతిదీను బహిర్భూమిలోకి వెళ్ళబడను. అయితే నోటి నుండి వచ్చు ప్రతి మాట హృదయం నుండి వచ్చును. ఇదిగో అదే మనుష్యుణ్ణి అపవిత్రపరచును. కాబట్టి ఆ యొక్క హృదయాన్ని మనము కడుగుకుంటున్నామా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతో నాతో ఈ రోజు మాట్లాడుతున్నాడు ప్రియులారా. అయితే ఒక పరిసయ్యులు ఎలా ఉన్నారంటే, ఇదిగో వారి కంట్లో ఉన్న దూలమును తీసివేసుకొనకుండగా ఇదిగో తన యొక్క సహోదరుని యొక్క కంటిలో ఉన్న నలుసును తీయాలని చూస్తున్నారు. విశ్వాసులైన మనము కూడా మన యొక్క హృదయాన్ని కడుగుకోనకుండా ఇదిగో వేరే వాళ్ళని మనము చెప్పేవారిగా ఉన్నాం. కానీ విశ్వాసులైన మనము కూడా మన యొక్క జీవితాలను మనం సరి చేసుకోవాలి. మన హృదయాన్ని ప్రతిరోజు దేవుని యొక్క వాక్యంతో మనం కడుగుకోవాలి ప్రియులారా. అయితే మనం ఇక్కడ చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఇట్లా మనం చూసుకుంటూ పోతున్నట్లయితే వేషధారులైన శాస్త్రులను పరిసయ్యులను ఇక్కడ దేవుడు ఎండగడుతున్నాడు. ఏమని ఇక్కడ మాట్లాడుతున్నారు కానీ ఏమని ఇక్కడ మాట్లాడుతున్నారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఇదిగో మీ యొక్క సంపాదనలో పదవ వంతు ఇస్తున్నారు, కానీ ధర్మశాస్త్రములో ప్రథమమైన విషయములు అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును మీరు పాటించట్లేదని ఇదిగో వారిని హెచ్చరిస్తున్నాడు ప్రియులారా. ఇదిగో విశ్వాసులైన మనం కూడా దేవుని యొక్క పెట్టెలో మనం కానుకలు వేస్తున్నాము, పదే వంతు వేస్తున్నాము. కానీ ధర్మశాస్త్రంలోని ప్రధానమైన విషయాలు మనం పాటిస్తున్నామా? అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును మనం పాటిస్తున్నామా? దేవుడు మనతో తేటగా మాట్లాడుతున్నాడు. ఇదిగో నువ్వు పదే వంతు ఎలా అయితే వేస్తున్నావో అలానే నువ్వు కూడా న్యాయమును, కనికరమును, విశ్వాసమును, ఈ ప్రధానమైనవి కూడా నీవు పాటించమని మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలానే ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో మనం అట్లనే చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము, ఇదిగో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఇదిగో మీరు తినే ముందర మీ యొక్క చేతులు కడుక్కుంటున్నారు, మీ యొక్క పాత్రలు గిన్నెలు కడుక్కుంటున్నారు, కానీ ఇదిగో లోపల ఉన్న ఆ యొక్క గిన్నెలు మీరు కడుగుతున్నారా? అనగా నీ యొక్క హృదయంలోని ఆ యొక్క కంపును, ఆ యొక్క మలినమును నీవు కడుక్కుంటున్నావా? అయితే నీ యొక్క హృదయాన్ని బయటనే నువ్వు శుద్ధిగా ఉండేది కాదు, కానీ నీ యొక్క అంతరాత్మను కూడా, అనగా నీ యొక్క హృదయాన్ని కూడా నీవు శుద్ధిపరచుకో అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ మాట్లాడుతున్నారు. సున్నము కొట్టిన సమాధుల్లా మీరు ఉంటున్నారు. అయితే మీరు అలా ఉండకండి. సున్నము కొట్టిన సమాధి ఎలా ఉంటుందంటే అలంకరణగా ఉంటుంది, కానీ లోపలంతా కుళ్ళుతో నిండుకుని ఉంటుంది. అయితే మీరు సున్నము కొట్టిన సమాధుల్లాగున్నారు అని మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇదిగో అలా ఉండి వ్యర్థముగా నన్ను మీరు ఆరాధిస్తున్నారు. ఇదిగో ఈ యొక్క వ్యర్థమైన ఆరాధన దేవుడు కోరుకోవట్లేదు. కానీ యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో మనం చూసినట్లయితే యథార్థమైన ఆరాధన దేవుడు కోరుకుంటున్నాడు. నీ యొక్క హృదయాన్ని నీవు కడుగుకో, నీ యొక్క హృదయాన్ని శుద్ధిపరచుకొని యథార్థంగా నీవు దేవుణ్ణి ఆరాధించు. అలాంటి ఆరాధన దేవుడు నీ పట్ల కోరుకుంటున్నాడు. దేవుణ్ణి మనం ఎలా ఆరాధించాలంట? మన హృదయాన్ని పవిత్రపరచుకొని యథార్థంగా మనము ఆరాధించాలి. ఇదిగో దేవుడు ఆత్మనగా ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు ప్రియులారా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన యొక్క హృదయాలను మనము శుద్ధిపరచుకుంటూ ఇదిగో మన దేవుణ్ణి ఎంతో యథార్థముగా ఆత్మతో సత్యంతో మనం ఆరాధిద్దాం. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించును గాక. అందరికీ వందనాలు.